Hi, good evening, welcome to my channel Swapna official. చూశారు కదా, మార్నింగ్ మార్నింగ్ ఈ విధంగా అయితే అంత బాల్కనీ కూడా నీట్గా కడిగేస్తాను.
Hi to all, welcome to my channel Swapna official. So మన ఆంధ్ర అమ్మాయి అయితే బెంగళూరులో లైఫ్ స్టైల్ గురించి మీతో షేర్ చేసుకుంటుంది. సో మీరు ఇప్పటివరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరా. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే మన counter top నేను కిచెన్లో ఎలా మెయింటైన్ చేసుకుంటాను డైలీ అనేది మీతో షేర్ చేసుకుంటాను. మనమైతే అంత మరీ రిచ్ అయితే కాదు, మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే ఎలా ఉంటాము, ఎలా పెట్టుకుంటాము అనేది ఈ వ్లాగ్లో మీరు షేర్ మీరు చూడబోతున్నారు. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video.
Hi to all. నేను మార్నింగ్ లేవగానే ఈ విధంగా అయితే మా లాస్యకి ఈజీగా మనకి బ్రేక్ఫాస్ట్ కానీ ఈజీగా ఏదైతే నేను చేయగలను అని అనుకొని చేస్తాను. అది చేసి తననైతే స్కూల్కి పంపించేస్తాను. ఆ తర్వాతకి ఇంకా నేను టిఫిన్ చేసేది ఉంటే టిఫిను, లేదంటే ఒక్కొక్కసారి నేను టిఫిన్ చేయకుండా ఇమీడియట్గా రైస్ అండ్ కర్రీ అయితే చేసేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఇమీడియట్గా నేనైతే ఇంకా దోశ అయితే వేసేస్తున్నాను. దోశ వేసేసి నేను ఎలా చేస్తాను అని అంటే, ఇప్పుడు మనం ఇంట్లో ఉంటే హౌస్ వైఫ్గా మూడు పూటలు వంట చెయ్యాలి అన్నది అవసరం లేకుండా, ఇప్పుడు నేను దోశ చేసేస్తే మార్నింగ్ సాంబారు లేదంటే పప్పుచారు ఆ విధంగా ఇలాంటివి చేస్తే కనుక మనకి టిఫిన్లోకి ఉపయోగపడుతుంది అండ్ అలాగే ఆఫ్టర్నూన్ లంచ్లోకి కూడా ఉపయోగపడుతుంది. సో that నేను రిస్క్ తీసుకోకుండా ఈ విధంగా అయితే నా షెడ్యూల్ అయితే నేను ప్లాన్ చేసుకుంటాను. అందుకే ఈ విధంగా అయితే నేనైతే చేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడైతే టిఫిన్ పెట్టేస్తున్నాను. ఆ లోపు ఇక్కడ చూశారు కదా, ఇంకా ఇంకో కుక్కర్లో అయితే ఇంకా పప్పు అయితే పెట్టేసేయాలి. ఇక్కడ ఈ కుక్కర్లో రైస్ ఉంటే ఆ రైస్ అయితే ఇంకా తీసి వేరే దాంట్లో చేంజ్ చేసేస్తున్నాను. ఈ విధంగా చేసేసి ఇంకా మనమైతే ఇంకా ఈ దోశ వేసేసి కర్రీ చేసి కిచెన్లో ఆల్మోస్ట్ ఒక one and half one hour నుంచి టూ అవర్స్ వరకు డెఫినెట్లీ డెఫినెట్లీగా మనకైతే వర్క్ అనేది ఉంటుంది. అయితే ఎప్పటికప్పుడు ఈ kitchen counter top మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడన్నా హడావిడిగా బయటికి వెళ్ళాలి, లేదంటే ఏదన్నా ఇంకా ఎమర్జెన్సీ ఏదన్నా వర్క్ ఉంది అని అనుకుంటే మోస్ట్లీ అప్పుడే అలా వదిలేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడైతే చూశారు కదా, ఇంకా దోశ వేయంగానే ఇంకా పప్పు అయితే పెట్టే ఇక్కడ చూశారు కదా, నెక్స్ట్ కుక్కర్లో పప్పు కూడా పెట్టేశాను. యా, ఏంటి ఇక్కడ దోశ వేస్తుంది, ఇక్కడ పప్పు పెట్టేసింది, చేతికి చేతికి ఏమో అప్లై చేసుకుంది అని మీ డౌట్ కదా. మీకు డౌట్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు డౌట్ వస్తే కనుక యా, యాక్చువల్గా నేను మా పేరెంట్స్ వచ్చేసి హైదరాబాద్లో సెటిల్ అవ్వడం జరిగింది, అది మీకు తెలుసు. ఆఫ్టర్ మ్యారేజ్ నేనైతే బెంగళూరు అయితే వచ్చేసాను. నాకు బెంగళూరు వచ్చిన తర్వాతనే ఈ bedbugs అంటే ఏంటి అనే విషయం నాకైతే తెలిసి వచ్చిందనమాట. ఇక్కడ ఈ బెంగళూరుకి వచ్చిన తర్వాత అయితే ఈ బెడ్ bedbugs తోటి బెంగళూరుకి వచ్చాకనే నేనైతే చాలా సఫర్ అవుతున్నాను. ఎక్కువ నా హ్యాండ్సే చాలా అంటే చాలా ఈ వీటి వల్ల అసలు ఎంత ప్రయత్నించా ప్రయత్నించినా కానీ పోవట్లేదు అనమాట. అండ్ మేముండే ఇప్పుడు తీసుకున్న ఇంట్లో వచ్చేసి మా బెడ్రూమ్కి అయితే వెంటిలేషన్ ఎక్కువ లేదనమాట. అండ్ అలాగే ఎండ కూడా పడదు. సో అదొక రీజన్ అనమాట. నా హ్యాండ్స్ అయితే మొత్తం కూడా చాలా అంటే చాలా అసలు గలీజ్గా ఉన్నాయన్నమాట. అందుకే అక్కడైతే ఇంకా నేను పసుపులో కొంచెం కర్డ్ అండ్ అలాగే కొంచెం లెమన్, పసుపు అండ్ మిక్స్ చేసి ఈ విధంగా అప్లై చేసుకున్నాను. చాలా అంటే చాలా సఫర్ అవుతున్నాను నేను. నాలాగా మీరు కూడా ఎవరైనా బెంగళూరులో సఫర్ అవుతున్నారా అంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇదైతే నేను చాలా సఫర్ అవుతున్నాను. అండ్ మేము మందు కూడా కొడతాము, కొట్టినా కానీ అవి పోవన్నమాట. యాక్చువల్గా ఇంకా మేమైతే ఏం చేయాలనుకుంటున్నాము అంటే కాటే చేంజ్ చేయాలని డిసైడ్ అయ్యాము. యాక్చువల్గా మేమైతే బెడ్ అయితే చేంజ్ చేసాము, బట్ మన కాటుకు ఉంటాయి కదా, ఆ కాట్కి ఆ షీట్ కింద కూడా మొత్తం గుడ్లు పెట్టేస్తున్నాయి. చాలా అంటే చాలా అసలు ఓ my God చాలా సఫర్ అవుతూ ఉన్నాం అనమాట. ఇది స్టోరీ, హ్యాండ్స్కున్న స్టోరీ. ఇక్కడ చూసారు కదా, ఇంకా counter top అయితే ఈ విధంగా ఒక త్రీ డేస్కి ఒకసారి అయితే అదంతా క్లీన్ చేసి పేపర్స్ అయితే చేంజ్ చేసుకుంటాను. చేంజ్ చేసుకొని ఇక్కడ ఈ విధంగా పెట్టేసి ఇంకా గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేస్తాను. ఇదే నా డైలీ రొటీన్ అనమాట. డే బై డే డెఫినెట్గా అయితే గ్యాస్ అంతా నీట్గా ఉండాలి. ఇంకా నాకు ఒకవేళ టైం లేదు అంటేనే నేను అలా వదిలేస్తాను అనమాట. ఈ విధంగా నేనైతే క్లీన్ చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఎస్టర్డే వ్లాగ్లో షేర్ చేసినట్లుగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము ప్రతి ఒక్క కౌంటర్ ప్రతి ఒక్క పార్ట్కి కూడా మనము టైం ఇచ్చినట్లయితే మనకంటూ time waste, one day time waste ఇలా అవ్వడం అయితే జరగదు, నీట్గా ఉంటుందన్నమాట. యా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కుదరకపోవచ్చు, బట్ ఇంటి దగ్గర మనం హౌస్ వైఫ్స్గా ఉండే వాళ్ళకైతే మంచిగా ఇల్లుని చక్కబెట్టుకొని ఈ విధంగా ఉంటే అంటారు కదా, ఇల్లుని చూడు ఇల్ల ఇల్లాలుని చూడు అనని, ఆ విధంగా ఉంటుందన్నమాట. నిజంగా బ్యాచిలర్స్ ఉన్న ఇల్లు చూసి ఇలా ఇల్లాలున్న ఇల్లు చూస్తే మీకే తెలుస్తుంది, అది ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. సో అందుకే అంటారనమాట ఇంటికి ఇల్లాలు దీపం అనేసి. యా, ఈ విధంగా అయితే నేనైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఇక్కడైతే కుకింగ్ అంతా కూడా అయిపోయింది. ఇంకా నేను గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. చేసిన తర్వాతకి ఇంకా శంకు కూడా నీట్గా క్లీన్ చేసి అంతా ఏమైతే వేస్ట్ పార్టికల్ ఉందో అదంతా తీసేసి ఈ విధంగా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా అంతా రెడీ అయిపోయింది కదా. ఇంకేం చేస్తాను అంటే ఇంకా కిచెన్ అంతా కూడా నీట్గా చిమ్మేసి అంతా మాపేసేసి ఇంకా ప్రతి ఒక్క రూము, బెడ్రూమ్స్ కానీ ఇంకా బె హాల్ కానీ అంతా కూడా కాట్కి ఏమంటారు బెడ్ బెడ్షీట్ చేంజ్ చేసి ఇంకా వాషింగ్ కూడా వేసేసాను. వేసేసి ఇంకా ఈ విధంగా నీట్గా ఇల్లు జిమ్మేసి ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ తినేస్తే ఇంకా మార్నింగ్ రొటీన్ ఈ విధంగా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ఇక్కడైతే నేను పప్పు వేసానని చెప్పాను కదా, అది పోపు పెట్టేస్తే ఆ తర్వాత ఈ నెక్స్ట్ వర్క్స్ అన్నీ కూడా మనకైతే అయిపోతాయి అన్నమాట. హోప్ మన వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు అయితే నోటిఫికేషన్స్ రూపంలో వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? సో యా, ఇక్కడ చూసారు కదా, ఏంటి ఫేస్ కూడా పెట్టుకుంది అని మీకు డౌట్ రావచ్చు కదా. ఎప్పుడన్నా మీకు పింపుల్ వచ్చినా కానీ మీరు ఏం చేయండి, లైట్గా కొంచెం టర్మరిక్ తీసుకొని అందులో కొంచెం కర్డ్, కొంచెం లెమన్ డ్రాప్ వేసేసి ఈ విధంగా మీకు ఎక్కడైతే పింపుల్ వస్తుందో ఫేస్కి అప్లై చేసినట్లయితే డెఫినెట్గా అవి రిమూవ్ అయిపోతాయి. అండ్ మార్క్స్ మచ్చలున్నా కానీ రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ట్రై చేయండి. ఓకే, ఆఫ్టర్ that ఇంకా అంతా పప్పు పోపు వేసేసిన తర్వాతకి చూసారు కదా, counter top అయితే ఈ విధంగా ఉంది. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే, యూస్ఫుల్ అయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అంతే ఈ video. Take care, bye, have a nice day.